చూడండి, తప్పులు అందరము చేస్తాము. అది ఎవరైనా తప్పు అన్నది చేయడం సహజం అన్నమాట. తప్పు చేయలేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ చేసిన తప్పును హుందాగా ఒప్పుకోవాలి అండి. ఆ ధైర్యం ఉండాలి అన్నమాట. చేసిన తప్పు ఆ నేను ఈ తప్పు చేసాను అని హుందాగా ఒప్పుకోవాలి. అలా ఒప్పుకోవడం పెద్ద నేరము ఘోరము ఏమీ కాదు. మీ విలువ అలా తప్పు చేశానని ఒప్పుకున్నంత మాత్రాన మీ విలువ పడిపోయినట్టు కూడా కాదు. అందులో మీరు సిగ్గుపడాల్సిందేమీ లేదు. ఇంకా నిజానికి చెప్పాలి అంటే తప్పు ఒప్పుకోవడం ద్వారా గతంలో కంటే ఇంకా ఇప్పుడు ఎక్కువ వివేకవంతులుగా మారారని నిరూపించుకున్నట్లు అనమాట. అందుకని మీరేమైనా తప్పు చేస్తే హుందాగా అంగీకరించండి. అందులో సిగ్గుపడాల్సింది లేదు. తప్పు ఒప్పుకున్నంత మాత్రాన మన విలువ ఏమీ పడిపోదు. అదో నేరము ఘోరము కాదు. గుర్తుంచుకోండి.